బెస్ట్ ఫ్రెండ్ అయినా, హెల్ప్ చేసేవాడైనా, ఏదైనా financially no one will help.
అవును.
డబ్బుతోటి ఎవడు నీకు హెల్ప్ చెయ్యడు. ఇది పక్కా రూల్ ఇది.
ఓకే.
ఎందుకంటే వాడి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనం కంప్లైంట్ చేయడానికి లేదు వాడిని.
హ్మ్. హ్మ్. అవును.
మన దగ్గర డబ్బులు ఉంటేనే, నేనేమంటానంటే ఆ డబ్బు ఉంటే బతుకు, డబ్బు లేకపోతే చచ్చిపో.
హ్మ్. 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 ఓకే.
అంటే ఇవన్నీ బయట జనాలు మాట్లాడే మాటలుంటాయి, కొన్ని పతివ్రత మాటలు అంటారు.
అన్నా అవును.
మనం ప్రేమిస్తే చాలు, ప్రేమ వెనక్కి వస్తుంది, రెస్పెక్ట్ ఇస్తే అవతలుడు మనకు రెస్పెక్ట్ ఇస్తాడు.
వస్తది.
ఇవన్నీ మన లాంగ్వేజ్లో అద్భుతమైన కబుర్లు అంట నేను.
రేలంగి మామయ్య అట్లా.
అవన్నీ అయ్యే మాటలు.
ఆ!
ప్రతి వాడు నీ చుట్టూ తిరిగే వాడు ఎవడైనా సరే నువ్వు బాగుంటేనే నీ చుట్టూ ఉంటారు, నువ్వు బాగాలేకపోతే ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్. ఓకే.
నీ ఇంట్లో పెంచుకునే కుక్కతో సహా రోజు దానికి చికెన్ మటన్ పెడితే నువ్వు డోర్ తీయగానే పరిగెత్తుకొచ్చి మీద ఎక్కుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక 2 నెలలు పెట్టకు,
హ్మ్. మనే కలుగుతుంది.
డోర్ తీస్తే ఆ మూల కూర్చొని ఉంటుంది రా అది.
అంతేనా?
వచ్చాడు బొక్కేడని అటు తిరుగుతుంది.
<laughs>